ప్రతి ఒక్కరికి పేరు చేస్తున్నాం. హలో నగర
పెద్దలు, రాజకీయంగా ఎంతో అనుభవం కలిగిన వ్యక్తి వర్రే శ్రీనివాస్ గారిని కానీ సభ్యులను కానీ కోరేది ఏమిటంటే, ఈ యొక్క సంస్థ ఇప్పటి వరకు అనౌన్స్ అయిన సంస్థలన్నీ ఒక లెక్క, ఈ సంస్థ ఒక లెక్క. వీరికి చాలా పెద్ద బాధ్యత ఉంది. గతంలో రెండు నెలలే చేస్తున్నారు, రెండు నెలల్లోనే ఇప్పుడే చెప్పారు నాలుగు మంచి పనులు చేశారని. ఇప్పుడు రెండు సంవత్సరాలు ఉంటారు, మీరు మంచి పనులు చేయండి, మీకు మీ అందరం కూడా అండగా ఉంటాం. ఎందుకంటే ఈ యొక్క ధార్మిక పరిషత్ ద్వారా నియమితమైన ఈ సంస్థలన్నీ కూడా అక్కడ సంస్థల యొక్క ఆస్తుల్ని పరిరక్షించడంతో పాటు మూల సిద్ధాంతాలు, ఈ సంస్థ యొక్క మూల సిద్ధాంతం ఇక్కడున్న ఎవరైతే ఉన్నారో ఆ పెద్దవారికి కడుపు నిండా భోజనం పెట్టడం, నీడ ఇవ్వడం, అలాగే పిల్లల యొక్క మంచి చెడ్లు చూసుకోవడం కూడా ఈ సంస్థ యొక్క బాధ్యత. చాలా మంచి మాట చెప్పారు ఇందాక శ్రీనివాస్ గారు. ఒక దుప్పటి మనం రెండు మూడు సంవత్సరాలు వాడతాం, ఒక సంవత్సరం వేసుకుందాం. ఒక సంవత్సరంలో ఎన్నిసార్లు దాతలు వచ్చి దుప్పట్లు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఇవి కాదు విధానం. చీరలు కూడా మరొకటి, అంటే ఇక్కడ మంచి మార్కెటింగ్ అయిపోతా ఉంది పాయింట్. ఇది కాదు, దాతృత్వాన్ని చాటుతున్న వారందరికీ కూడా మా అవసరాలు ఇవి, మాకు ఇది కావాలి. ఒక మంచి నీడ ఇచ్చింది, ఆ నీడ పటిష్టంగా ఉండడానికి ఏదైనా కావలిస్తే అది. అలాగే ఇందాకే వంటశాల చెప్పారు, ఇందాక అప్పారావు గారు చెప్పినట్లుగా మురళీమోహన్ గారు ఒక సహకారంతో చేసిన వంటశాల ప్రభుత్వం మారిన వెంటనే అక్కడ అనేకమైన రాజకీయాలు చేశారు. ఆ స్త్రీమూర్తిని తీసేసినందుకు ముందుగా మీకు అభినందనలు తెలియచేస్తూ, తప్పులు అనేది ప్రతి సంస్థ వ్యవస్థలో ఉంటాయి, దాన్ని సరి చేసుకోవడమే మన లక్ష్యం.
ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ సమయంలో హడావిడిగా అన్ని కమిటీలు కూడా చేయించుకోవడం జరిగింది. చేసింది రెండే రెండు నెలల్లో. ఆ రెండు నెలల్లో నాలుగు మంచి పనులు చేసాం మా కార్యవర్గం అంతా. ఒకటి,
ప్రతి ఒక్కరికి పేరు పేరున చేస్తున్నాం. హలో, నగరపాలక సంస్థ ముద్దు బిడ్డ జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
మరుగుజ్జాలు ఉండటానికి, రెండు, వృద్ధులకి బాలలకి భోజనాలు తినడానికి వంట వండటానికి సామాన్లు మార్చాం. ఇమీడియట్గా మార్చాలి, చాలా పాత అయిపోయింది కాబట్టి పిల్లలు అనారోగ్య పాలవుతారన్న ఉద్దేశంతో మార్చడం జరిగింది. మూడు, పెన్షన్స్ అన్నీ కూడా రకరకాల వృద్ధులు ఇందులో ఉన్నారు. ఆ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్, ఆ ఏరియాస్లో ఉండటం వలన ప్రతిరోజు ప్రతి నెల పెన్షన్ ఇచ్చేటప్పుడు నాలుగు రోజులు ముందు వెళ్ళిపోయేవాళ్ళు ఇక్కడి నుంచి. పెన్షన్ అందుకున్న తర్వాత నాలుగు రోజుల తర్వాత వచ్చేవాళ్ళు. ఇవన్నీ గమనించి అప్పుడు నేను కార్పొరేషన్లో ఫ్లోర్ లీడర్ కాబట్టి కమిషనర్తో మాట్లాడి ఇప్పుడు వచ్చిన సిస్టమ్ అంతా ఇంటింటికి ఇవ్వటం తెలుగుదేశం ప్రభుత్వంలో కమిషనర్ మాట్లాడి అందరికీ కూడా ఒకే రోజు ఒకే చోట ఇక్కడే ఇవ్వటం జరుగుతూ ఉంది. మిగతా ఎన్ని ఊర్లు ఉన్నా సరే ఆ ఊర్లన్నీ ఇందులో టైఅప్ చేయడం జరిగింది. నాలుగోది, ఈ జీవకార సంఘంలో చాలామంది విరాళాలు ఇచ్చేటువంటి దాతలు ఉన్నారు. చాలామంది ఆ దాతలు వాళ్ళకి వాళ్ళకి అర్హతను బట్టి, వాళ్ళకు ఉన్న ఆర్థిక ఆర్థిక పరిస్థితిని బట్టి ఇక్కడున్న అరవై ఐదు మంది వృద్ధులకి ఇస్తూ ఉండేవాళ్ళు. అటువంటి ఇందులో ఉన్నటువంటి ఒక ఎంప్లాయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఒక స్టోర్ పెట్టుకుని వచ్చినటువంటి వస్తువులన్నీ కూడా వాళ్ళకి ఇవ్వటం మానేసి అవన్నీ కూడా గదిలో దాచుకుని అర్ధరాత్రి ఆటోలో గోడ నుంచి వెనకాల పట్టుక తీసుకెళ్తా ఉంటే నేను వీడియోలు తీసి పట్టుకుని ఇమీడియట్గా తొలగించడం జరిగింది. తీర్మానం చేసి ఉన్నారండి అవి లేదు, తొలగించడం జరిగింది. ఎందుకంటే అప్పుడు అప్పుడు చూస్తే ఈవోకి సంస్థకి ఈ ఎవరా అనే పరిస్థితి. మొత్తం అంతా ఈవో కన్నా హై హ్యాండెడ్గా ఉండేది ప్రతి ఒక్కరు. మొత్తం అంతా కూడా ఆమె ఆమె అండర్లోనే ఉండేది. తర్వాత వైసీపీ నాయకుల దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ చేయించుకోవడం చాలాసార్లు తిరిగింది. అక్కడ తిరిగితే మనం రికార్డెడ్ ఎవిడెన్స్ ఇచ్చాం. రికార్డెడ్ ఎవిడెన్స్ ఇచ్చి వలన తొలగి తొలగించడం జరిగింది.
ఎంతో చారిత్రాత్మకమైన చరిత్ర కలిగినటువంటి గౌతమి జీవకారుణ్య సంఘం చైర్మన్గా బాధ్యతలను తీసుకోబోతున్నటువంటి వర్రే శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే నగరంలో ఇప్పటికీ పద్నాలుగు కమిటీలు వేస్తే అన్ని కమిటీలకు కూడా ఎంతో డిసిప్లైన్గా క్రమశిక్షణతో కమిటీల్ని ప్రమాణ స్వీకారం చేయటంలో కానీ, కమిటీలు ముందుకు తీసుకెళ్లడంలో కానీ ఎంతో బాధ్యతలు తీసుకుని నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, కమిటీలు వేసేటప్పుడు ఎంతో పారదర్శకంగా రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు జనసేన పార్టీ నుంచి కానీ, భారతీయ జనతా పార్టీ నుంచి కానీ, తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఎవరైతే వారి విజయానికి సహకరించారో వారందరినీ గుర్తుపెట్టుకొని పేరు పేరున ఎక్కడ ఏ వార్డులో ఎవరున్నారో పరిశీలించి రాజమహేంద్రవరం అంతా కూడా నలభై రెండు వార్డుల నుంచి కూడా ప్రాతినిధ్యం వహించేలాగా కమిటీలు వేయటటువంటి మాటలు మామూలు విషయం కాదు. అది అంత గొప్పగా ఆర్గనైజ్ చేసినటువంటి శ్రీనివాస్ గారిని, ఎమ్మెల్యే గారిని మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ.
దాని బాధ్యత వెర్రేశ్వరి గారు.
యాభై వార్డు ఇన్ఛార్జ్ మన రవి యాదవ్ గారిని రెండు నిమిషాలు ప్రసంగం చేస్తున్నా కోరుచున్నాను.
శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే మా
కార్మిక పరిషత్ ద్వారా నియమితమైన ఈ సంస్థలన్నీ కూడా అక్కడ సంస్థల